అదేవిధంగా మరొక అంశం సార్, ఐబొమ్మ తిరిగింది, సైబర్ సెక్యూరిటీ మిథ్యేన. ఐబొమ్మ పాపం చాలామంది పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలని కాపీ చేసి ఐబొమ్మలో వచ్చే విధంగా చేయటం, అదేవిధంగా పైరసీ, విపరీతమైన పైరసీ, చిరంజీవి గారు, నాగార్జున గారు లాంటి వాళ్ళే చాలా సందర్భాల్లో చాలా బాధపడిపోయి పోలీస్ కమిషనర్కి అనేకసార్లు ఫిర్యాదు చేసిన పరిస్థితి. అలాంటి చివరికి ఈ ఐబొమ్మ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన దొరికాడు. ఎట్టకేలకు ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇమ్మడి రవి ఆయన దొరికాడు.
రవి.
నిజంగా 21,000 సినిమాలు ఉన్నాయంట ఆయన దగ్గర.
<laughs>
21,000 సినిమాలు, 21,000 సినిమాలకు ఆయనకు వచ్చింది 20 కోట్లు అంట. ఇదే డబ్బు ఆయనకు వచ్చింది 20 కోట్లు అనమాట. అంటే ఒక సినిమా 1 లక్ష. దీనికోసం మామూలు సైబర్ సెక్యూరిటీ పద్ధతులే కాకుండా ఆయన అసలు ఆ సైట్స్లో వస్తున్నప్పుడు దాంట్లో నుంచి తీసుకునే ఒక టెక్నాలజీ ఆయన కనిపెట్టాడు.
అవును,
దాన్ని అలా ఉపయోగించారు. దీనికి సంబంధించిన యంత్రాంగం అంతా ఎక్కడుంది? సెయింట్ కిటీస్ అనే ఆ దగ్గర కరీబియన్ దీవిలో ఎక్కడో చిన్న దాంట్లో పెట్టి అక్కడ పౌరుడుగా ఉండి అక్కడి నుంచి ఇక్కడ తిరుగుతున్నాడు. ఇంత చేస్తే హైదరాబాద్ నడిబొడ్డున రైన్బో విస్తాలో ఆయన ఉంటున్నాడని ఇప్పుడు వివరాలు చెప్తున్నారు.
వాళ్ళ భార్య పట్టించారు, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
భార్య పట్టించారని ఓకే, అది ఆమె చెప్పుండొచ్చు. బట్ సజ్జనార్ కమిషనర్ పొద్దున్న చెప్తున్నారు కదా, మీరు చేతనైతే పట్టుకోండి అని సినిమాల లెవెల్లో సవాల్ విసిరాడు ఆయన.
అవును.
మేము జైల్లో పడేసాము, ఎవరన్నా ఎక్కువ చేస్తే ఇలాగే ఉంటుంది అని ఆయన చెప్తున్నారు. సజ్జనార్తో పాటు చిరంజీవి, రాజమౌళి, నాగార్జున, దిల్ రాజు ఇంతమంది కూర్చున్నారంటే బహుశా సినిమాలకు సంబంధించి పోలీసులకు సంబంధించి ఇలాంటి సన్నివేశం మనం ఎప్పుడు చూడలేదు.
నాగార్జున చూడలేదు,
పైరసీ అనేది ఒక పెద్ద ప్రధానమైన శత్రువుగా ఉంది, పరిశ్రమను దెబ్బతీస్తుంది. ఇప్పుడు సినిమాలన్నీ అటు వెళ్ళిపోతుంటే వీళ్ళు ఏం చేస్తారు, అది ఇంకా షూటింగ్ జరగకముందే వాళ్ళు దాంట్లో నుంచి బయట పెట్టేస్తే ఫలానాది ఉంటుందని.
థియేటర్లో చూడరు కదా సార్. అవును
సినిమాలకు సంబంధించి పట్టు, సస్పెన్సు, కొంచెం ఎక్స్పెక్టేషన్ పెంచడమే ప్రాణప్రదం.
అవును.
కానీ సజ్జనార్ ఈరోజు ఇంకో ముఖ్యమైన మాట చెప్పాడు. మీరు పైరసీ అని తెలిసి కూడా మీరు చూస్తుంటారు, మీ సెక్యూరిటీ విషయాలు వాళ్ళకి చాలా తెలుస్తాయి. వాళ్ళ సైట్ను ఓపెన్ చేసి చూస్తున్న వాళ్ళకి సంబంధించిన చాలా వివరాలు వాళ్ళకి తెలుస్తాయి. మీరు ఏదో సినిమా
పర్సనల్ బ్యాంక్ అకౌంట్స్ కానీ పర్సనల్ అంశాలు.
సినిమా వాళ్ళకి ఆర్థిక నష్టం ఒకటే మీరు చూడడం కాదు, దీనివల్ల మీ భద్రత కూడా చాలా ముప్పు వస్తుంది. అలాగే మీ ఇంటికి సంబంధించి చాలా విషయాలు వాళ్ళు కాబట్టి అని చాలా ఇది ఒక తీవ్రమైన విషయమే. ఇంకా మూడోది, ఎంత చెప్పినా మన సెక్యూరిటీ తగినంతగా లేదు, సైబర్ సెక్యూరిటీ అనేది కూడా తెలుస్తుంది. కొద్ది రోజుల కిందట హైకోర్టు సైట్ను హైజాక్ చేశారు, అంతకుముందు janasena సైట్ను హైజాక్ చేశారు.
అవును, హైజాక్ చేశారు ట్విట్టర్ అకౌంట్ని
మనమేమో గొప్ప సూపర్ మనము ఐటీలో అనుకుంటుంటే తెలుగుదేశం సైట్ కూడా ఒకసారి చేసిన సమస్య కూడా మనం చూసాం.
హైజాక్ చేశారు.
అంటే ఇవన్నీ పెద్ద పెద్ద పార్టీలు కదా, కోర్టు అనేది ఎన్ని విషయాలు ఉంటాయి కోర్టు దగ్గర.
అవును.
కాబట్టి సైబర్ సెక్యూరిటీ చాలా పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మూడోది, దీనికి సంబంధించి ఎవరైనా వాళ్ళకున్న సమాచారాలు చెప్పడం కానీ, ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పాడు ఆయన, మా కుటుంబ సభ్యులను ఒకరిని సైబర్ అరెస్ట్ చేశారని నాగార్జున చెప్పాడు. నాకు ఒక రోజు వచ్చింది, నేను ఎప్పుడు చెప్పలేదు కానీ ఏది లక్నో నుంచి అరెస్ట్ వారెంట్ ఇదంతా అని.
ఓకే.
అంతకుముందు ఒకసారి బ్యాంక్ అకౌంట్ మీ ఇదేదో అడిగారు కదా, వర్డ్ మార్చాలి చెప్పండి అని.
హ్మ్. <chuckles>
నేను మామూలుగా చెప్తూ ఒక 2 జవాబులు చెప్పాక నాకు డౌట్ వచ్చింది, దబాయించేసరికి అటు పెట్టేశాడు.
హ్మ్. ఓకే.
2 ఎక్స్పీరియన్స్ నాకు.
హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడు చాలా
అన్నోన్ కాల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి సార్. వాళ్ళే మన పాస్వర్డ్ అడుగుతుంటారు.
మామూలుగా అడుగుతున్నారు అనుకుంటాం.
ఓటీపీ వస్తుంది అంటారు.
ఇప్పుడు మీరు ఎస్బీఐ అనుకోండి, వాళ్ళు ఒక నెంబర్ నుంచే అడుగుతారు.
అవును.
మీరు ఇంకేదో ఆ వివరాలు కొన్ని పెట్టి అడిగితే మీరు వెంటనే చేయకూడదు. ఇంకోటి కూడా, మీరు మేజర్ యాక్టివిటీ చేసిన తర్వాత వెంటనే ఇది వస్తుంది అంటే వెంటనే వాడికి ఏదో తగిలింది అని మీరు అనుకోవాలి, ఖాతా అయిపోతాయి.
ఖాతాలో ఉన్న డబ్బులు ట్రాన్స్‌ఫర్ అయిపోతాయి కదా! <chuckles>
జయప్రకాష్ చెప్తున్నారు కదా 8 లక్షలు కొట్టేశారు నావేని, ఉన్నంతలో ఆయన అన్ని విషయాలు తెలిసి మాట్లాడే వ్యక్తి.
ఆ! అవును.
కాబట్టి మీ ఇంకో తమాషా నాకు ఈ మధ్య చూస్తుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళ పేర్లతో లక్షలు కోట్లు కొట్టేశారని చెప్తున్నారు కంప్లైంట్లు.
హ్మ్. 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 అవును.
ఇంకా మామూలు మనుషులు బయట పెట్టలేరు కూడా.
అంటే వాళ్ళు కొంతమంది బయట పెట్టలేరు కదా సార్.
పైగా అంత తేలిగ్గా ఎందుకు ఇచ్చారు ఇలాంటి ప్రశ్నలు కూడా చాలా ఉత్పన్నమవుతాయి.
అవును. మీకెక్కడ ఇన్ని డబ్బులు?
ఇవే ఎందుకు ఇస్తారు ఎవడైతే వాడు అడిగితే మీరు వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి ఉండాలి కదా, ఎందుకు ఇవ్వాలి, ఇట్లాంటి ప్రశ్నలు వస్తాయి.
<chuckles> అవును. అవును.
ఎనివే అదొక సమస్య. సినిమాల సెక్యూరిటీకి సంబంధించి మటుకు సినిమాల వాళ్ళు కూడా ఈ పబ్లిసిటీ కోసం అనేక పద్ధతులు అనుసరించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉందనేది ఒకటి మనకు కనిపిస్తుంది.
ఇక్కడ సార్ రవి గారు, ఇప్పుడు ఈ ఎమ్మడి రవి అనేటువంటి అతను ఐబొమ్మ నిర్వాహకుడు. ఇతను హైదరాబాద్ రావటం వల్లే కదా సార్ పట్టుకుంది. ఇతను హైదరాబాద్ రాకపోతే పోలీసులు పట్టుకునే పరిస్థితి ఇంకా లేట్ అయ్యేదేమో కదా సార్.
అవును, అంటే అతను వ్యక్తిగతమైన విషయంలో వచ్చినట్టున్నాడు, దురహంకారంతో కూడా నన్ను ఏం చేయలేరు అనే దాంతో కూడా వచ్చి ఉండొచ్చు.
ఉన్నాడు.
చాలా యంత్రాంగం ఉంది, ఇవన్నీ కూడా అతనికి ఉన్నాయి.
అవును.
వీళ్ళ తెర వెనక ఎవరున్నారు ఈ ప్రశ్న వేశారు ఎవరు ఉదయం ఒక మిత్రుడు ఎవరు ఇక్కడ చూశాను నేను.
హ్మ్.
ఎవరు ఇంత యంత్రాంగం చేసి ఇంత డబ్బులు పెడుతున్న వాళ్ళు ఎవరు? ఇప్పుడు పైకి చూస్తే మీరు ఒక సినిమా చూస్తారు కదా, ధ్రువయే కదా రామ్ చరణ్ది.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ మామూలుగా వీధిలో ఒకడు గొలుసు లాక్కుపోయినట్టే కనిపిస్తుంది నీకు. ఆ హత్య వేరే ఏం లేదు, ఇంట్లో చౌర్యం దొంగతనం చేయడానికి వచ్చారు వాళ్ళు, ఎదురు తిరిగితే తల, కానీ అది ఉండదు.
హ్మ్.
ఆ చనిపోయిన మనిషి వాడికి ఉన్న కనెక్షన్స్, సంబంధాలు, వీటన్నిటికి సంబంధించి చాలా ఉంటుంది.
కానీ తెర ముందు ఇది ప్రయత్నం చేస్తారు.
తెర ముందు ఇది కనిపిస్తుంది, ఊరికే పక్కదో హైజాక్ లాగా పక్కదో పట్టి డైవర్ట్ చేయడానికి ఇది చేస్తూ ఉంటారు.
హ్మ్. యెస్.
కాబట్టి మీకు ఇది సినిమా వేష వ్యవహారం లాగే కనబడవచ్చు, లేకపోతే బూత్ సైడ్స్ లాగే మీకు అవి కనబడవచ్చు.
ఎవరో పెద్ద వ్యక్తులున్నారు.
ఎస్, వాటి వెనుక అనేక ఆర్థిక ప్రయోజనాలు, లేకపోతే చెక్ ఇదైతే గూఢచర్యము, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
గూఢచర్యం. అవును. ఇది
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సందేహాస్పదమైన అంశాలు అవి వచ్చినప్పుడు.
హ్మ్.
పోలీసు దీన్ని ఎక్కువ. ఇంకోటి కూడా ఇప్పుడు మాట్లాడితే మనం పొద్దున్న నుంచి రాత్రి వరకు యూట్యూబు ఇవి చూడడంలోనే మనం సమయం గడుపుతున్నాం.
హ్మ్.
మరి అటువంటిప్పుడు ఈ అవకాశం కూడా పెరుగుతూ ఉంటుంది కదా.
సమయం గడిపోతుంది. అవును. అవును.
కాబట్టి అవసరమైన వరకే దీన్ని ఉపయోగించుకోవడం అన్నది కూడా ఒకటి నేర్చుకోవాలి.
అవును.
ఐబొమ్మను పట్టుకోవడం అన్నది తప్పకుండా ఒక పెద్ద విజయం కిందే ఇటు పరిశ్రమకు అటు పోలీస్ శాఖకు కూడా మనం చెప్పాల్సింది.
చూడు మనకి ఈ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది?
ఈ చేయాలి. ఎస్, ఇప్పుడు అది తీగలాగితే డొంకంత
ఒక్క వ్యక్తి ఇంత వ్యవస్థని నడపలేడు కదా సార్.
ఎస్, అది సిపిఐ చెప్తున్నారు. Who is investing, who is behind. ఇది కేవలం ముసుగులాగా వాడుకుంటూ ఇంకో చోటు ఉండి వచ్చిపోయేవన్నీ అంత తేలిక కుదరవు కదా.
రైట్.